కృష్ణా జిల్లా గుడివాడ బంటుమిల్లి రోడ్డులో ఎక్కలి మణిదీప్ ఫ్రెండ్స్ సర్కిల్ మరియు బంటుమిల్లి రోడ్డు వ్యాపారస్తులు ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న గణపతి నవరాత్రి ఉత్సవాలు మొదటి రోజు అత్యంత వైభవంగా ప్రారంభమయ్యాయి. భక్తుల సహకారంతో రెండవ సంవత్సరం స్వామివారి నవరాత్రి ఉత్సవాలు వైభవంగా ప్రారంభించడం జరిగిందని ప్రపంచ ఆర్య వైశ్య మహాసభ జిల్లా అధ్యక్షుడు ఎక్కలి మణిదీప్ అన్నారు. ఈ కార్యక్రమంలో ఉత్సవ కమిటీ సభ్యులు మరియు వ్యాపారులు పెద్ద ఎత్తున భక్తులు పాల్గొన్నారు.
కేవలః ప్రాక్తిభాగే సాంగోసాయుధ సమాన సత్యకుమార సమేతం శేనో వృద్ధానాగో సోతనాగో సోమగోత్రమస్యేతి రేపన్నో సాంగో సాయుధ సమాన సత్య విష్ణురాజ సమేతం అధిదేవతా దేవతా సహిత దేవదేవతామావాహయామి స్థాపయామి పూజయామి పాలకమావాహయామి స్థాపయామి పూజయామి. ఓం సోమో ధేనుగుం సోమో అదవంతు వాసుగుం సోమో.
జై జై గణేష. ఈరోజు గణపతి నవరాత్రి మహోత్సవాలు ప్రారంభమైనాయి. ప్రజలందరూ ఈ నవరాత్రులు పాల్గొని స్వామి కృపాకటాక్షాలు.
జై వాసవి, జై జై వాసవి. ఈరోజు మన గుడివాడ పట్టణ ప్రజలకి మరియు రాష్ట్ర ప్రజలకి ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు. మన బంటుమిల్లి రోడ్డులో ఎక్కల మణిదీప్ ఫ్రెండ్ సర్కిల్ మరియు బంటుమిల్లి రోడ్డు వ్యాపార సంస్థ ఆధ్వర్యంలో గణపతి నవరాత్రులు జరుగుతున్నవి. ఈ నెల 27/8/2025 నుండి 6/9/2025 వరకు నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా 31/8/2025 తేదీ అనగా ఆదివారం నాడు చండీ హోమం జరుగుతున్నది. ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనదలిచిన భక్తులు ఎవరైనా ఉంటే కమిటీ సభ్యుల్ని సంప్రదించవలసిందిగా కోరుచున్నాం. అలాగే 6/9/2025 తారీఖు నాడు అనగా శనివారం నాడు ఉదయం 10 గంటలకి సోమవారి యొక్క లడ్డు వేలం ప్రకటన కార్యక్రమం జరుగుతున్నది. అనంతరం సోమవారి యొక్క నిమజ్జన కార్యక్రమానికి ఊరేగింపుతో బయలుదేరుతున్నారు. కావున ఈ యొక్క కార్యక్రమాలన్నిటికీ యావన మంది భక్తులు విచ్చేసి సోమవారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాం. అలాగే 14/9/2025 అనగా ఆదివారం నాడు సాయంత్రం 6 గంటలకి అన్నసమారాధన కార్యక్రమం జరుగుతుంది. కావున ఈ యొక్క అన్ని కార్యక్రమాలకి భక్తులందరూ విచ్చేసి సోమవారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాం.
ఈరోజు గుడివాడ పట్టణంలో బంటుమిల్లి రోడ్లో వ్యాపారస్తుల ఆధ్వర్యంలో మరియు ఎక్కల మణిదీప్ ఫ్రెండ్స్ సర్కిల్ ఆధ్వర్యంలో పందిరి వేయటం జరిగింది, వినాయక చవితి పందిరి. ఈరోజు ఉదయం 9:45 నిమిషాల నుంచి పూజా కార్యక్రమం మొదలైంది. అలాగే సాయంత్రం 6:45 పూజా కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని వీచేసిన భక్తులు.